ఆరెంజ్, ఆరెంజ్ సింధూరమా? ఆరెంజ్ సింధూరం రెండు ఉన్నాయండి దీంట్లో. Bottle green colour. అబ్బా దేవుడు,
ఇది కలర్ అంటే
ఏమన్నా ఉందా అప్ప, నువ్వు చెప్పాలా నేను చూడాలప్ప అన్నట్టుంది. కాఫీ కలర్, అది ఇదేమంటారు, ముక్కుపొడి కలర్. శారీ ఒక్కసారి చూసుకోండి అబ్బా. ఇది సేమ్ వచ్చింది అబ్బా. ఇది ఒక్కటే అంటే డిజైన్ మారింది, డిజైన్ మారింది, బార్డర్లు మారుతాయి, కలర్లు డిజైన్లు మారుతాయి.
బార్డర్లు మారుతాయి, బార్డర్లు మారుతాయి, కలర్లు మారుతాయి. మరి
అది కలర్ కూడా మారిందిలే, డిఫరెంట్ వచ్చింది. పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కు పింక్ కలర్, పిస్తా గ్రీన్కు పింక్ కలర్.
3000 all over India free shipping అండి ప్రైస్.
3000 మేడం, మొత్తుకుంటూనే ఉన్నా మేడం 3000 అని. ప్యూర్ గద్వాలు 3000 రూపాయలు అని. నేను కట్టుకున్న వాటిల్లోటి మేడం ఇవన్నీ కూడా బార్డర్లు ఒకదానికొకటి పొంతనే ఉండదు. ఓకే చూడండి, సూపర్ ఉంది కదా saree. Yellow colour just 3000 అండి, 3000 రూపాయలండి. ప్యూర్ గద్వాల్ sarees. ఇవే sarees 5000 నుంచి 7000 రూపాయల మధ్యలో అమ్ముతున్నారండి. ప్యూర్, ఈ ప్యూర్ సేమ్ సెమీ అమ్ముతున్నారండి 2500 అలాగా. ఎవరో వైట్ అడుగుతా ఉన్నారు, వైటో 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 అని. ఇదిగోండి,
వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టారు కానీ
ఏదో తీసుకోవట్లేదు. ఓకేనా? ఇదండి
WhatsApp లో అది షార్ట్ వీడియోలో
మెరూన్ రెడ్, మెరూన్ రెడ్కి రామా గ్రీన్, మెరూన్ రెడ్కి రామా గ్రీన్, సరస్వతి పింక్, సరస్వతి పింక్కు రామా గ్రీన్. మనసు పెట్టగలగాల, చూడగలగాలి, కానీ కలర్స్ డిజైన్స్ వేరే లెవెల్ ఉన్నాయి sarees. జస్ట్ 3000 అండి.
అది నీ saree సేమ్ ఇది, బార్డర్ మారింది, saree అంతా సేమ్. బుట్టా కూడా చూడు,
సేమ్ కలర్, సేమ్ నా saree అండి. బార్డర్ మారింది, బార్డర్ మారింది, కలరు మారింది, డిజైన్ మారింది.
నీది ప్యూర్ మెరూన్ రెడ్, ఇది డార్క్ పింక్ కలర్.
డార్క్, ఇది నాది డార్క్,
నీది డార్క్లే, ఇది పింక్లో డార్క్, నీదేమో రెడ్లో డార్క్ కాబట్టి మెరూన్ రెడ్ అయిపోయింది.
డార్క్. ఓకే ఏమండి, అమ్మకపోయినా పర్లేదు కానీ ఈ saree చూసుకుంటా ఉంటే చాలు, అలా ఉంది పరిస్థితి.
అది కథ.
కథ సమావేశం. నేను కట్టుకున్న శారీలో ఇంతవరకు ఉన్నాయి. ఓకేనా? ఇంకా
ఓకే, అన్నీ బాగున్నాయి మేడం sarees. ఓకే,
అది
3000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎస్ అండి, all over India free shipping.
yes అండి. ఇదే ప్యూరు 5,000 నుంచి 7,000 రూపాయల మధ్యలో అమ్ముతున్నారు. మన దగ్గర 3,000 రూపాయలు మాత్రమే. సెమ్మీలో ప్యూర్ అని చెప్పి 2,500కు అమ్ముతున్నారు సెమ్మీలో. మాకు అన్నీ తెలుసు అండి, ఎవరి కాడ ఎంతెంత పోతున్నాయో, ఎవరి దగ్గర వాళ్ళు కొంటున్నారో మాకు అన్నీ తెలుసు. కానీ సీక్రెట్ పాయింట్లు అనేది ఒకరికొకరు గుట్టు అనేది బయట పెట్టుకోకూడదు కాబట్టి మేము ఎవరికి ఎవరం పట్ట పెట్టుకోం. ఓకేనా? సరే కట్టేసి బాయ్, గుడ్ నైట్. రేపు మధ్యాహ్నం 2 గంటలకు లైవ్లో కలుద్దాం. ఉండు ఒక నిమిషం కట్టేసావా మేడం? దాంట్లో ఏమైనా పళ్ళు బ్లౌజ్ చూపించమంటారా? ఇప్పుడే లైవ్లో ఉన్నా, మళ్ళీ మీరు ఫోటో పెట్టమంటే బాగోదు కదా, ఫోటో క్లారిటీ రాదు. అంటే మీరు పిక్స్ అంటేనే నేను చూపిస్తా. ఈ కలర్ ఏడపోయాను చక్రి, కొంచెం సహాయం చేసి పెట్ట.